అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏమంటే చికెన్ కర్రీ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది నేను చేసే విధానంలో చేస్తే అని నేను అనుకుంటా. ప్రాసెస్ అంతా వీడియో మొత్తం చూడండి. మీకు బాగుంది, నచ్చింది, బాగుంటుందేమో అనిపిస్తే మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా? ట్రై చేసి చూసి మాకు కమెంట్లో తెలియజేయండి, అమ్మ బాగుండే మేము చేసుకొని తింటిమే అని. బాగాలేకపోతే బాగలేదని కూడా తెలియజేయచ్చు, ఓకేనా? ఈరోజు మనం చేసే చికెన్ కర్రీకి ఏమేమి కావాలని చూద్దాం రండి. ఇదిగోండి, చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ విధంగా ఉంది. ఇక్కడైతే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ పెట్టుకున్న, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, ఉప్పు, చెక్క, లవంగ, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, పచ్చి కొబ్బరి. ఇది వచ్చి మిక్సీకి వేసుకునే దానికి ఆనియన్స్, అదేవిధంగా పోపు పెట్టుకోవడానికి ఆనియన్స్ అనమాట. ఇవన్నీ కూడా కావాల్సిన పదార్థాలు మనకి. ఇప్పుడు చేసే విధానం ఏ విధంగానో చూద్దాం. ముందుగా మనం పొయ్యి అయితే వెలిగించుకుందామండి. పచ్చి కొబ్బరి వేసుకుందామండి. దాంతోపాటుగా టమాటాలు, చెక్క లవంగం, ఈ కొత్తిమీరలో అర్ధం కొత్తిమీర, ఇదిగోండి ఈ విధంగా వేసుకొని దీని అయితే ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. దీన్ని గ్రైండ్ చేస్తాం.
అది గ్రైండ్ చేసి తీసి పక్కన పెట్టానండి. అదే జార్లో ఈ విధంగా కారం పొడి వేశాను. దాంతోపాటు ధనియాల పొడి కూడా వేశాను. పసుపు వేశాను.
దాంతోపాటు ఎర్రగడ్డలు, ఆనియన్స్, మేము ఎర్రగడ్డలు అంటామండి. ఈ విధంగా ఎర్రగడ్డలు కూడా అందులోకి వేశాను. ఇంతకుముందు గ్రైండ్ చేసుకుని చెప్పాను కదా ఏమేమి గ్రైండ్ చేశామని, రెండు సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి.
అయితే బాండ్లు పెట్టుకుందామండి పొయ్యి మీద.
బాండ్లు వేడెక్కింది, ఆయిల్ వేసుకుంటున్నానండి.
ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, ఇదిగోండి ఆనియన్స్.
ఈ ఆనియన్స్ అయితే సన్నని మంటతో బాగా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా నిన్న ఒక షార్ట్స్లో అడిగాను, వంట బయట చేయమంటారా బొమ్మరింట్లో చేయమంటారా అని. చాలామంది బయట చేయమని చెప్పారు, దానికని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ చూడండి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఈ రకంగా బ్రౌన్ కలర్ వస్తే ఆ టేస్టే వేరే, చాలా బాగుంటుంది. దాంట్లోకి ఈ విధంగా కరివేపాకు వేస్తున్నానండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు మన చెట్లో కోసుకొని వచ్చి ఈ విధంగా వేస్తున్నాను అనమాట. ఆ కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది కూడా అంతేనండి, ఇంట్లోనే చేసి పెట్టుకుంటాం. అంటే మన ఆశ్రమంలోనే మేమే తయారు చేసి పెట్టుకుంటాం, రెడీమేడ్ తెచ్చుకోము, మేమే తయారు చేసుకుంటాం అనమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది కదా మనమే చేసుకుంటే, దానికని ఆ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత ఈ రకంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే అందులోకి వేస్తున్నానండి. ఇంకా పక్కా కొలతలతో చెప్పాలంటే కూడా చెప్పచ్చండి, కాకపోతే మీకు ఉపయోగపడదేమో అని నా ఆలోచన. ఎందుకంటే చాలా వరకు మనం ఇంట్లో ఎట్లా చేసుకుంటామండి, ఒక కేజీనో అర కేజీనో ఆ రకంగా తెచ్చేసుకుంటాం కదా. ఎక్కువ క్వాంటిటీ అయితే చేసుకోము చాలా వరకు కూడా. ఎవరో ఉమ్మడి కుటుంబం ఉండేవాళ్ళు, లేకపోతే పండగలు దేవర్లు వచ్చినప్పుడు అలాంటప్పుడు చేస్తారు. అంటే పండగలు అంటే కొన్ని పండగలకు నాన్ వెజ్ చేస్తారు కదండి, అలాంటి పండగలు అన్నమాట. అట్లా చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుందేమో అంతేగాని. ఇంక ఇక్కడైతే ఉప్పు వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు ఈ రకంగా చికెన్ వేసి వేయించిన తర్వాత ఉప్పు వేస్తున్నాను. సరిపడా ఉప్పు అయితే వేశాను. అంటే మీకు తెలుసు కదా ఎప్పుడు ఉప్పు కొద్దిగా తక్కువే వేస్తాను నేను, ఎందుకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు కదా మన ఆశ్రమవాసుల్లో, వాళ్ళు తినేది కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ ఉంటే మనకి మంచిదే వాళ్ళకి మంచిదే కాబట్టి ఆ విధంగా ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి దాన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని దాని తర్వాత కరివేపాకు వేసి దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు వేయించి దాని తర్వాత ఈ రకంగా చికెన్ వేసి చికెన్ ఉప్పు అంతా వేసిన తర్వాత కాసేపు వేయించుకొని తర్వాత ఈ మసాలాలు వేస్తున్నానండి. ఫస్ట్ కొబ్బరి గ్రైండ్ చేసుకున్నామా అది వేసానా, దాని తర్వాత ఇదిగోండి కారం పొడి, ధనియాల పొడి వేశాను కదా, అది వేశాను. అవి రెండు వేసి కాసేపు నీళ్లు పోయకుండా అదే విధంగా వేయించుకుంటానండి. ఈ రకంగా వేయించుకున్న తర్వాత కొంచెం ఆ పచ్చివాసన పోయింది అని అనిపిస్తే దాని తర్వాత అయితే మాత్రం వాటర్ అయితే వేస్తాను. ఈ వాయిస్ ఓవర్ అయితే నేను ఇప్పుడు టైము 12:30 అర్ధరాత్రి అన్నమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కొంచెం నా గొంతు వేరేగా ఉంటుంది, ఎందుకంటే నిద్ర వచ్చి ఉంటుంది కదా, నాకు నా గొంతు కూడా నిద్ర వచ్చి ఉంటుంది కాబట్టి గొంతు వేరేగా ఉంటుంది. పొరపాటున కూడా ఎవరు తప్పుగా అనుకోవద్దండి. కాకపోతే పొద్దున్న వీడియో పెట్టేయాలా అంటే పెట్టేయాలా. దీంతోపాటు షార్ట్స్ కూడా 4-5 రెడీ చేశాను, ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. దాంతోపాటు ఈ వీడియో కూడా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఆ కారం అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత సరిపడా నీళ్లు పోసానండి. మనకి ఎంత కావాలో అంత నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇది నీళ్లు పోసిన తర్వాత నెక్స్ట్ స్టేజ్కి ఉడికిందనమాట. అంటే మధ్యలో గ్యాప్ ఇచ్చి దగ్గర దగ్గర ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఈ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడైతే ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చిందనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేస్తాను అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫైనల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా చాలా బాగుంది. ఆల్రెడీ నేను టేస్ట్ చూసేసాను, చాలా బాగుంది. భలే కుదిరింది అనమాట. టేస్ట్ ఎలా ఉందంటే పల్లీల్లో భోంచేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉందండి. పల్లి రుచి వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇప్పుడైతే ఫైనల్గా నేను టేస్ట్ చూసిన తర్వాత ఎందుకు మిరియాల పొడి వేస్తున్నానంటే కారం చూసుకొని దాని తర్వాత మిరియాల పొడి వేద్దాం అన్నట్లు. ఇదిగోండి మిరియాల పొడి అయితే వేస్తున్నాను. ఇంత వేయనండి, ఇదిగోండి ఈ కొద్దిగా ఈ మిరియాల ఫ్లేవర్ వస్తే మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా దాంతోపాటు అదేవిధంగా ఫైనల్గా కొత్తిమీర. బాగుందంట మా మనవరాలు చెప్తుంది. Thank you తల్లి. మా మనవరాలు చెప్తా ఉంది అమ్మ బాగుంది అన్నట్లుగా. తనకు కూడా ప్లేట్లో కొద్దిగా వేసి ఇచ్చాను. ఇదిగోండి ఈ రేంజ్లో వచ్చిందనమాట. నిజంగానే చాలా బాగుందండి.
ఎట్లా సాక్ష్యమా?
సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, అప్పటి ఇంకా 2-3 సార్లు చెప్తాంది సూపర్ ఉందమ్మా సూపర్ ఉందమ్మా అన్నట్లుగా. దానికన్నా వీడియోకి చెప్పు అని చెప్పినాను, దానికి చెప్తా ఉంది. మళ్ళీ నచ్చిందంట తనకి. ఇప్పుడు దగ్గర దగ్గర 4-5 సార్లు చెప్పింది. నచ్చకపోతే నచ్చలేదని మొహం మీద చెప్పేస్తుందండి. నాలాగా కొంచెం అంటే డైరెక్ట్గా ఏది ఉంటే అది మాట్లాడేయడం అలవాటు అనమాట తనకి, ఆ రకంగా.
ఈసారి చెప్పు.
బాగుంది.
కాదు.
అబ్బా సూపర్ ఉంది.
ఎట్లుంది మా?
మంచి పొయ్యి మీద వండారు ఎండబడి, మంచి సూపర్గా ఉందమ్మా.
చికెన్ సూపర్గా ఉందమ్మా.
మీ పప్పు బాగుందా?
ముద్దా చికెన్ చాలా ఫస్ట్ క్లాస్ ఉంది మా.
ఓకే ఓకే, ఎట్లుందమ్మా?
బాగుంది.
మంచిగా ఉందమ్మా.
బాగుందమ్మా అన్నపూర్ణమ్మా?
బాగుంది నాన్న.
మా కబాకు బాగుందా? కబాకు.
కబాకా?
చికెన్ కబాకా బాగుందా?
సూపర్గా ఉందమ్మా.
సూపర్గా ఉందా?
చికెన్ కబాకు.
పప్పు చాలా బాగుందమ్మా.
మీకు పప్పు బాగుందా? ముక్కలు కొరికింటే బాగుండే మీరు.
మేము మొక్కలు కొరికితే మన కనబడవు దొరకవమ్మా.
అది పోన్లే, మేము జాగ్రత్తగా ఉండాలి అట్లయితే.
బాగుందమ్మా, ముద్దకు చికెన్కి బాగుందమ్మా.
ఆహా. ఏంపా?
బాగుందమ్మా. ఎప్పుడో మా అమ్మ మా యవ్వ చేసిండ్రు 40 ఏళ్ళ వెనక. ఇట్లా. మీరు చేసిండారు మా అయిపోద్ది.
Very good.
ఈ పదే కాదు, మీ చెయ్యి మీ ఆశీర్వాదం పడింది, యాదొకటి అమృతమేనమ్మా.
వెరీ గుడ్ అప్ప. నాకు కూడా ఏమంటే మిమ్మల్ని మాత్రం ఎందుకు వెరీ గుడ్ అంటున్నానంటే, నాకు కూడా అది టేస్ట్ చూసినప్పుడు అట్లే అనిపించింది. ఏమంటే నేను చిన్నప్పుడు పల్లెటూరులో తిన్నట్లు అనిపించింది.
అదేనమ్మా.
అవునవును, కరెక్టే, కరెక్ట్, కరెక్ట్.
Thank you అమ్మా.
ఏంపా, ఎట్లుందే?
బాగుందమ్మా.
బాగుందా? ఏంపా అశోకప్ప?
బాగుందమ్మా, చాలా బ్రహ్మాండం.
సూపర్గా ఉందా? సరే, ఓకే, ఓకే.
మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు. చాలా చాలా సంతోషం. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి ఇదే విధంగా ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much.